Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.
మల్లికార్జున కళాబృందము చే చెప్పబోయే కథ వర్ణావతి కథ రెండో భాగం ప్రారంభం కాబోతున్నది. ఈ మా యొక్క రెండో భాగం లోపల ఆ యొక్క గురువు వర్ణవతిని మోహించడం జరుగుతున్నది. మాది కరీంనగర్ జిల్లా koaanaravu peta మండలము, గ్రామం నిజామాబాదు. నా పేరు తిరుపతి. మా బృందంలో ఉన్న సభ్యుల పేర్లు బర్మ సురేషు, బర్మ కుంటయ్య, గాదర్ల నాగరాజు, గాదర్ల ఎల్లయ్య. రెండో భాగం ప్రారంభం కాబోతుంది. హరి హరి రఘునందన, హరి హరి బొమ్మాండవ లోక సంచారి, మద్దులు మారెల్లు మానేడిగడ్డ ఇది చెప్పిన మాట ఈ రంజనయ్య బుద్ధి చెప్పిందాన భువనాచారి, అమ్మవారు పార్వతి 10,000 దండవే. మరి నాయన గంగ ప్రాతం తాగేది గంగ, తలకు పోసుకునేది గంగ, కుండల పోసేది గంగ, కూరాట్ల పోసేది గంగ, సకల పాప విమోచన సత్యవేరి గంగమ్మ. చేల్ గంగరాయే గంగా జాలారి గంగో జాలారి గంగ, గంగ నిన్ను గొలసెటి గలవరమ్మ జలవరమ్మ.
గంగరాయే గంగా జలారి గంగా జలారి గంగా గంగ చెటి గలవరమ్మ జలవరమ్మ.
ఏ శంకు పోయిన బిడ్డ శల్య గంగమ్మ శల్య గంగమ్మ, మారే పోయిన బిడ్డ మా తల్లి గంగ ఓ తల్లి గంగ.
గంగరాయే గంగా జలారి గంగా జలారి గంగా గంగ చెటి గలవరమ్మ జలవరమ్మ.
అయ్యో బొట్టొక చేతుల బొనమొగ చేత బొనమొగ చేత, గావు పిల్ల మొగ చేత గడమొగ చేత గడమొగ చేత.
గంగరాయే గంగా జలారి గంగా జలారి గంగా గంగ చెటి గలవరమ్మ జలవరమ్మ.
మరి గంగ ప్రార్థన ఓ చోట ఉండని అని ఆయుడికి తొలసురు ఆదరణ వృక్షం, భూమికి తొలసురు పచ్చనపురు, తల్లికి తొలసురు తానే విఘ్నేశ్వరుడు. కూసుండగని 10 కుందేల రూపం, లేతగని 17 రూపం, నరసిన ఆది గణేశ్వరుడు అందు రూపం. పార్వతి వరకుమార 10,000 శార్థి నీకు స్వామి గణపతి వినాయక అది గణాధిపతి ఆనందమూర్తే. అయ్యో దేవ గణాధిపతి.
గణాధిపతి ఆనందమూర్తి దేవగణాధిపతో
అయ్యో ఆది గణాధిపతి ఎవడరైనా మూలశక్తి.
అరే అది గణాధిపతి మనమైన మూల శక్తి.
అయ్యో ముందు పూజలు నీయే కదా మూల కిన్నెరలు మోగంగా.
ఇక ముందు పూజలోని మూల కిన్నెరలు మగంగా.
అయ్యో ఎలక వాహనములెక్కిదవయ్యా ఎల్ల లోకములు చూసిదవయ్యా.
అయ్యా ఎలక వాహనములెక్కిదవయ్యా ఎల్ల లోకముల చూసిదవయ్యా.
అయ్యో శరణ శరణ వని వేడితివయ్యా నీది శరణ గావించిదవయ్యా.
అయ్యా శరణ శరణమని ఏడుదవయ్యా నీకు శరణుగా ఎంచుదవయ్యా.
మరి గణపతి ప్రార్థన ఆమేష కొండ లోపల ఉండని అని స్వామి ఆదేవి దండ భూదేవి దండ.
అదే దండ భూదేవి దండ
అయ్యో లోకల శంకర నీకే దండ.
లోకల శంకరానికి దండ
అయ్యో దండవు నారాయణ దాపరమందే
దండ నారాయణ పరమందేవ
మాకు విద్యలు చెప్పిన పెద్దలకు దండ.
విద్య పేరు పెద్దలకు దండ
మా తాత బీరయ్య నీకే దండ.
వీరయ్య నీకే దండ
అయ్యో గురువు మిద్దే రాములకు దండ.
గురువు మిద్దే రావణకు దండ
చెలి ఎగడి కంజారా నీకే దండ.
ఏగడి గంజేరా నీకే దండ
అయ్య మొగడి తల నీకే దండ.
వారి మొగడి నీకే దండ.
చేలి హవ్వలాల కాలాల అయ్యో హాలకించదాలాల మాకు ఎమిదలో రాజా.
రాజ రామ రాజ రామ రాజ రామ రాజ రామ రాజ రామ రాజ రామ రాజ రామ
అయ్యో ఎడ్డి వల్ల ఉన్నావు రాజా మేము చెప్పబోయే కథలోన అయ్యో ఎన్ని తప్పులున్నా కానీ అయ్యో మన్నించి పోవాలయ్యా. ఏ రాఘవో రామ
రామ రామ సీతారామ రామ రామ రామ
అయ్యో రాఘవ మేలు రామ రామోచ రామ రామ.
ఓరి రామ మేల రామ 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 రామ.
ఏలు హెవ్వలేల పట్నము అయ్యో వాళ్ళు ఏలుతున్నారు.
ఎవరేలపట్నమా వారు ఏలుతున్నారు బ్రహ్మదేవుడేలా సత్యలోకం ఉన్నది శంకరుడు ఏలదా శివనందోల గోడరా వారి పార్వతి ఏలదా వారి పంచనాదిగిరురా ఎలమ్మాని ఏలదా మైసవారపట్నం వీరయ్యారు వేలదా భీమరాజు పట్టురా.
అయ్యో బ్రహ్మదేవుడేలరా అయ్యో సత్యలోకం ఉన్నది. అయ్యో శంకరుడు ఏలరా అయ్యో శివందులో కోటరా అయ్యో పార్వతి ఏలనా అయ్యో పంచనానగిరుడురా అది ఎల్లమాని ఏలరా అయ్యో మైసవార పట్నము అయ్యో బీరయ్యాని ఏలరా అయ్యో భీమనాది వడ్డురా అయ్యో రామ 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 రామ.
రామ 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 రామ.
అయ్యో రాజులమ్మ రాడవేలి ఓ నాయన.
నా రాజులమ్మ రాడవేలి ఓ నాయనా,
అయ్యో ఎండికొండ పౌడికొండ ఓ నాయన.
నా ఎండుకొండ బోడికొండ ఓ నాయనా,
ఏలు ఏలవాడ శంకరుడా ఓ నాయన.
ఓ ఏలవాడు శంకరుడా ఓ నాయనా,
నీకో 10,000 వందనాలే ఓ నాయన.
10,000 వందనాలే ఓ నాయనా,
అయ్యో మా బలి మల్లయ్య రాము ఓ నాయన.
మా పలి మల్లయ్య రావు ఓ దేవుడా,
నీకో 10,000 వందనాలు ఓ దేవుడా.
10,000 వందనాలు ఓ దేవుడా,
ఏలు మా ఊరాల ఎల్లు రావు ఓ రేణుక.
మా ఊరాలు ఎల్లు రావే ఓ రేణుకా,
నీకో 10,000 వందనాలు ఓ దేవత.
10,000 వందనాలే ఓ దేవత.
నాయన ఎవరేల పట్టమనగా వాళ్ళు ఏలుతున్నారు. శివుడు ఏలేది శివనందుల కోట, పార్వతమ్మ ఏలేది పంచన్నగిరులే ఓ రామ రామ.
మరి నాయన పార్వతీదేవిని పరమేశ్వరుడు లగ్గం చేసుకొని పంచన్నగిరులలో ఎప్పుడున్నావు పార్వతీదేవి పరమేశ్వరుని భక్తులు లోకము లోపల అనేకులు అంటారు. అందులోన ఇందులోన భూలోక నగరం లోపల చిగురు మావిడి పట్నం లోపల పుణ్యశీల మహారాజు ఆడివిల్ల ధర్మవతి ఎప్పుడున్నారు. ఆ యొక్క తిరుపతి ఎంకన్న గుడి లోపల చూసిన తిరుపతి లోపల పూజలు సేవలు చేసడానికి, దానాలు ధర్మాలు చేసడానికి అప్పుడు ఆడివిల్ల ధర్మవతి ఎప్పుడు నిశ్చయించను వాళ్ళు బయలుపోతున్నారయ్యా ఓ పెద్దలారా. మరి అప్పుడు ఆ వేళ లోపల ధర్మవతి ఏమన్నది, ఇంటి లోపల చూసిన నాయన ఆ యొక్క ముగ్గురు త్రిమాతలు ఉన్నారు, ముగ్గురు త్రిమూర్తులు ఉన్నారు. వాళ్ళ విగ్రహాలు పూజా మందిరం లోపల ఉన్నాయి. నాయన పొద్దు పొద్దునలే శుద్ధిగా తాను వేసి వాళ్ళ పూజలు సేవలు చేయాలంటే ఆ యొక్క దాసళ్ళు పూజల సేవలు చేయరాదు. మన ఇంటి లోపల ఆడవిల్ల ఉన్నది, ఆడవిల్లంటే అమ్ముడు ఉండ ఎత్తి రోజులకిచ్చి కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తే మన ఏ బిడ్డ అత్తగారింటికి వెళ్ళిపోతుంది. మన బిడ్డను ఇంటి లోపల ఉంచుదామని భర్తకు చెప్పేటి వరకల్లా అప్పుడు గుణవంతుడు జ్ఞానవంతుడు భర్త ఆ యొక్క చూసినవా పుణ్యశీల మహారాజు అయినా బామా నువ్వు చెప్పిన మాట నిజమే. మరి ఎదిగిన ఆడవిల్ల ఇంటి లోపల ఉన్నది, మన బిడ్డను గనకేమి నాయన ఎవరి చేతి లోపల పెట్టి మనం వెళ్ళిపోదాము. నీకు నీ బలగం లేరు బామా, నాకు నా బలగం లేరు, నా తోడ పుట్టిన అన్నదమ్ములు లేరు, నీ తోడ పుట్టిన అక్కయ్యలు లేరు. చిన్ననాటి నా స్నేహితుడు మరి నా యొక్క చూసిన స్నేహితుడు గురువు ఉన్నాడు. పాఠశాల లోపల ఆ యొక్క చూసిన విద్య అభ్యాసన చేసి అతడు చదువుకొని గురువు అయిపోయిండు. నేను క్షత్రియుని కాబట్టి రాజ్య పరిపాలన చేస్తున్నా. మరి ఆ యొక్క జీవితం లోపల తల్లిని ఎడవాయచ్చు, తండ్రిని ఎడవాయవచ్చును, మరి అక్క ఎల్లను ఎడవాయవచ్చును, కానీ స్నేహితుని వాయరాదు బిడ్డో. అయ్యో మరి నా ఇన్న తల్లిదండ్రికి చెప్పుకోరా అని మాట కూడా స్నేహితులకు చెప్పుకుంటారట. నా స్నేహితుని చేతి లోపల ఆ యొక్క పాఠశాల లోపల ఉన్న గురువు చేతి లోపల నా బిడ్డను పెడుతున్నా అని ఆ యొక్క బిడ్డను వర్ణవతిని తీసుకొని పాఠశాల వేటికి ఎర వచ్చిండయ్యా ఓ పెద్దలాల. మరి నాయన గురువు నా తోటి తమ్ముడా, నువ్వున్నవురా నా తమ్ముడా, మేము తిరుపతి పుణ్యక్షేత్రం లోపల ఎప్పుడో దాన ధర్మాలు చేసడానికి మేము వెళ్ళిపోతున్నాము. నా బిడ్డ పైలం కొడుకు తమ్ముడు, నా బిడ్డ పైలము తల్లి నువ్వు కావాలి, తండ్రి నువ్వు కావాలి, కళ్ళల్లో కోపం కడుపుల ఆత్మచేత నా యొక్క బిడ్డ చిన్న పొరపాటు చేసిన కానీ నా యొక్క బిడ్డ హరణ పాలన చూడాలి. నువ్వు కోపానికి రావద్దు కొడక. మరి ఎప్పుడు ఒలగనకేమైనా ఇన్నా గురుకుల పాఠశాలకు నా బిడ్డ రోజు వస్తుంది, నా బిడ్డను పైలంగా చూడమని ఆ యొక్క గురువు చేతి లోపల కన్న బిడ్డను పెట్టిండయ్యా ఓ పెద్దలారా.
మరి ఆ యొక్క గురువు చేతి లోపల కన్న బిడ్డను పెట్టిండు. ఆ యొక్క భార్య భర్తలైన బండ్ల లోపల ఆ యొక్క ఎండి బంగారం వేల శ్రీమంతము తీసుకొని తిరుపతి పుణ్యక్షేత్రం లోపల దాన ధర్మం ఎత్తమని కొడుకు విజయసేనను తోలుకొని తిరుపతి కొండలకి ఎట్లా పోతున్నారు? చేలు బయలు వెళ్ళిన రోయమ్మ భార్య భర్తలైన, చేలు బయలు వెళ్ళిన రోయమ్మ భార్య భర్తలైన, చేలం వాడలైనా ఎల్లినారు మేడలెల్లిన రోయమ్మ వాడలైనా ఎల్లినారు. అయ్యా లాలి మేడాలెల్లినారు లక్క మేడాలే అమ్మ లాలి మేడాలెల్లినారు. అయ్యో బొడ్డు సవ్వాడెళ్ళినారు భోగమాడల రోరయ్యా బొడ్డు సవ్వాడెళ్ళినారు. అయ్యో ఓ దేవా నీ నామ శరణ మర్మము రోరయ్యా ఓ దేవా నీ నామ. భార్య భర్తలే వాళ్ళు పోతున్నారే అమ్మా.
ఎకరాని కొండలైనా ఎక్కిపోతారో అమ్మ, ఎకరాని కొండలైనా
అయ్యో తిరుపతిగా గుడి బయటికి వాళ్ళు పోతారే అమ్మా, తిరుపతిగా గుడి బయటికి.
వాళ్ళు పోతారో అమ్మ తిరుపతి గుళ్ళకైనా.
ఆ యొక్క భార్య భర్తలు కొడుకును తోలుకొని తిరుపతి పుణ్యక్షేత్రానికి రాని వచ్చినారు. అయ్యా గుండంలో స్థానాలు గుడిలోన పూజలయ్యా,
గుండెల స్నానాలు గిల్లరా పూజలు,
అయ్యా గుడిలోన పూజలే మాయమ్మ, గుడిలోన పూజలు వాళ్ళు చేస్తా ఉన్నారు.
గుడిలోన పూజలు వాళ్ళు చేస్తా ఉన్నారు.
మరి ఎప్పుడో లేనకే తిరుపతి గుడి కాడ కనుక అన్ని దానముల కన్నా అన్నదానం గొప్ప అని అన్నదానం చేస్తున్నారు. మా మనసు మన్ను కాని శరీరం చెదలు పట్టని ఆత్మ ఆహుతి గాని తను ఉన్నన్ని రోజులు భగవంతుడు చెప్పినన్ని రోజులు ఇక్కడనే ఎప్పుడో పూజలు సేవలు ఎత్తమని మరి ఎప్పుడో తిరుపతి పుణ్యక్షేత్రం లోపల ఉంటున్నారు భార్య భర్తలు ఇద్దరు. వీళ్ళ సంగతి ఈ చోట ఉండని గాని పురము లోపల ఆడవిల్ల వర్ణవతి దేవి పొద్దు పొద్దున్న లేచి పొద్దున్న లేచో నా సుందరంగుల మామయ్య, పొద్దున్న లేచో నా సుందరంగుల మామయ్య.
పొద్దున్నాలేసి పొద్దున్నాలేసో నా సుందరంగుల మామయ్య, పొద్దున్నాలేసో నా సుందరంగుల మామయ్య.
అయ్యో తడిబిడి తనలు వేసి తయ్యారు ఆయే నా సుందరంగుల మామయ్య, తయ్యారు ఆయే నా సుందరంగుల మామయ్యో.
తయారు రాయే నా సుందరంగుల మామయ్య, తయ్యారు రాయే నా సుందరంగుల మామయ్య.
అయ్యా భారీ బొమ్మల్ల నడువ బంగారీ బొట్టు నా సుందరంగుల మామయ్య, బంగారీ బొట్టు నా సుందరంగుల మామయ్యో.
బొమ్మల నడమ బంగారే ఒడ్డు నా సుందరంగుల మామయ్య బంగారే బొట్టే నా సుందరంగుల మామయ్య.
అయ్య కురుస బొమ్మల్ల నడుమ కుంకుమ బొట్టు నా సుందరంగ మామయ్య, కుంకుమ బొట్టు నా సుందరంగ మామయ్య.
అయ్య కురుసాబా మల్లారడమ కుంకుమ బొట్టే నా సుందరంగుల మామయ్య, కుంకుమ బొట్టే నా సుందరంగుల మామయ్య.
అటువంటి శుద్ధి కట్టబట్టి ఆకిల నూకినాది. ఎప్పుడు ఆ గడియ లోపల కనుక ఆయన తల్లిదండ్రి మాట పట్టుకొని ఎప్పుడో వెనక ఆనందమైన పూజా మందిరం లోపలనే పార్వతి పరమేశ్వరుని పూజలు ఎత్తున్నది. ఆ యొక్క విష్ణుదేవుని లక్ష్మీదేవుని పూజలు ఎత్తున్నది. దేవుడా, ఆ యొక్క బ్రహ్మ సరస్వతి పూజలు చేస్తున్నదో నా తల్లిదండ్రి చెప్పిన విధంగా మరి ఎప్పుడో పాఠశాల బయటికి బయలుపోతానా అని ఎడమన ఏడుగురు పక్కన 10 మంది దాసులను ఎంబడబెట్టుకొని పాఠశాల బయటికి బయలుపోతున్నది ఓ పెద్దలాల. మరి ఆ యొక్క దోసన కన్న మాతల్లైనా ఏడుగురు దాసలను ఆడుకుంటా పాడుకుంటా వయ్యారం వలక పోసుకుంటా ఎప్పుడు వర్ణవతిని తోలుకొని ఎట్లా పోతున్నారు? వచ్చచ్చే కొత్త సడుగు కొత్త సడుగులోన కంకారమయ్యరవమ్మో ఓ చిన్నారి పోరి, కంకారమయ్యరవమ్మో వయ్యరి లచ్చమ్మ. అయ్యో వచ్చచ్చే కొత్త సడుగు కొత్త సడుగులోన కంకారమయ్యరమ్మో ఓ చిన్నారి పోరి, కంకారమయ్యరమ్మో వయ్యరి లచ్చమ్మ. పాఠశాల బయటికి ఎప్పుడు ఎర వచ్చినారో మరి ఎప్పుడో పాఠశాల లోపలికి ఆ యొక్క దాశలు వస్తలేరు. ఎప్పుడో అందంగా ఆ యొక్క వర్ణవతి దేవినైనా పురము బయటికి నుంచే ఎప్పుడో పాఠశాల లోపల తల్లి నువ్వు సాయంత్రం వేళ లోపల నువ్వు వచ్చే సమయం లోపల మేము ఇక్కడనే ఉంటామని చెప్పి ఆ యొక్క దాసులు కనుక పాఠశాల బయట ఎప్పుడు ఉన్నారో వాళ్ళ సంగతి ఆ చోట ఉండని కానీ నా పాఠశాల లోపల అయ్యో అయ్యో ఆ యొక్క చూసిన వర్ణవతి దేవి మరి గజ కామిని మదమోహిని కన్న తండ్రి ఓర్వని కామిని వయ్యారి సుందరాంగి ఉన్నది. సూర్య ఏడు కలలు చంద్ర ఏడు కలలున్నాయి. ఆ కన్నమా తల్లి బొడ్ల చింతవని భోగంపు రూపులున్నది. అందములోన తల్లి ముందున్నది వర్ణవతి దేవి, చదువులోన 10 మంది లోపల అందరికంటే ముందున్నది. ఆ యొక్క చూసిన పాఠశాల లోపల ఏడేడు చదువులు ఎలా చదువుతున్నదో మరి నా ఇన్న ఆ యొక్క చదివే చదువులు ఆ కన్నమా తల్లి చదువుకుంటా పాఠశాల లోపల ఉండని అని అలనాటి కాలమందు పూజల సేవలకు వెళ్ళిపోంగ ఎప్పుడో తిరుపతి గుళ్ళలకు వెళ్ళిపోంగ కన్న తండ్రి పుణ్యశీల మహారాజు ఎప్పటోలే వర్ణవతిని ఆ యొక్క తన చిన్ననాటి స్నేహితుడు ఆ యొక్క గురువు చేతి లోపల ఎప్పుడు వట్టిపోయాను. ఆ యొక్క గురువైనా అవల్ల ఆ రోజు వని మీద మన్నువాడ వని మీద దుమ్మువాడ ఆ యొక్క పాఠశాలకు వర్ణవతి వచ్చేటి వరకల్లా వర్ణవతిని కండ్ల చూస్తున్నాడయ్యా ఓ పెద్దలాల.
ఒడిసే పొద్దుకైన వడివంక ఉన్నది కాని వర్ణవతి దేవికి వడివంక లేదు. అబ్బా, ఈ అందమైన సుందరాంగి భలే సుందరాంగ ఉన్నదిరా. మరి ఎప్పటి గనకనేమి నాయన్నా ఈమెను చూడబోతుంటే నా యొక్క చూసిన పానమాకుతలేదు. ఆకన గడిసేపు ఆనందం అడాలనిపిస్తున్నది, కొమ్మన గడిసేపు కోరికలు తీర్చాలని అనిపిస్తున్నది అనుకున్నాడు. అప్పుడు ఆ గడియ లోపల ఇంతమంది లోపల సభా పరివారం లోపల తోటి పిలగండ్ల ముంగట వర్ణవతి దగ్గరికి నేను వేయినట్టుంటే ఆ యొక్క తోటి పిల్లలు ఏమనుకుంటారో అనుకున్నాడు. అప్పుడు ఇగ్రంలో ఇగ్రం చేసి ఆ యొక్క ఆవల్ల ఆ రోజు ఏమంటున్నాడు, మరి నా ఇన్న తోటి పిల్లలను ఆ యొక్క పాఠశాల లోపల ఉన్న మొత్తం మంది పిల్లలను పిలిచిండు. ఒరే కొడుకులాలా, ఒరే బిడ్డలాలా, ఇవల్ల ఈరోజు మీకు పరీక్షలు పెడుతున్న కొడక, పరీక్ష లోపల నేను ఎప్పుడో ప్రశ్నలు ఎప్పుడు వేస్తున్నానో ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పిన వాళ్ళే ఇంటికి వెళ్ళిపోవాలి, సమాధానం చెప్పని వాళ్ళు ఇక్కడనే ఉండాలని చెప్పిండు. అప్పుడు ఆ గడియ లోపల తోటి పిల్లగండ్లందరికీ ఎప్పుడు వాళ్ళు కనుకనేమి నాయన్నా ఆ యొక్క ప్రశ్న పెట్టించిండు. ఆడవిల్ల వర్ణవాది కూడా ప్రశ్న పెట్టించిండు. కొడుకో కొడుకో, తోటి పిల్లలందరికీ ఎప్పుడో కనుకనేమి నాయన్నా అలకటి ప్రశ్న పెట్టించిండు. వర్ణవతి దేవికి కని విని ఎరగని విధం లోపల ఆ యొక్క ప్రశ్న పెట్టిస్తున్నాడయ్యా ఓ పెద్దలాల. తోటి పిల్లలు ఆ యొక్క ప్రశ్నకు సమాధానం రాసిండ్రు. ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతున్నారు. పాఠశాల లోపల ఒక్కతే వర్ణవతి మిగిలిపోతున్నది కొడుకో. నిన్న మొన్నటి దినమందు నా తోటి శుద్ధ మొద్దులు కూడా ఎప్పుడు వాళ్ళ చూసినావా నాకంటే ముందు వెళ్ళిపోతున్నారు. మరి నాకు ఇవాళ ఈ రోజు ఈ ప్రశ్నకు సమాధానం దొరుకుతలేదా అని ప్రశ్నను ఎగాదిగా చదువుతున్నదయ్యా ఓ పెద్దలాల. పాపకారి ముండ కొడుకు ఆ ప్రశ్న లోపల ఏమంట పెట్టించిండు.
ఏమంట?
మరి చూసినవా, ఒక ఊరు లోపల ఆ యొక్క తండ్రి కొడుకులు ఉన్నారట. మరి అదే ఊరు లోపల చూసిన తల్లి బిడ్డలు ఉన్నారట. తల్లి బిడ్డలు చూసినా వాగు పొంటి ఎప్పుడో నడుచుకుంటే వెళ్ళిపోయినరు. మరి వెనుక భాగం లోపల వెనుక నుంచి ఆ యొక్క తండ్రి కొడుకులు నడుచుకుంటా వచ్చిర్రు. ఆ యొక్క తల్లి బిడ్డలు ఆ యొక్క వాళ్ళని చెప్పి వాళ్ళకు తెలవబోదు. మరి ఆ యొక్క చూసిన వాగు లోపల వాళ్ళు నడుచుకుంటే ఎప్పుడు వేయినరో ఆ యొక్క ఉసుక మేర మీద వాళ్ళ పాదాలు అచ్చులు పడ్డాయి. అప్పుడు ఆ గడియ లోపల వెనుక నుంచే వీళ్ళు వచ్చిండ్రు. ఆ యొక్క తండ్రి కొడుకులు ఏమంట బంటు పందెం కట్టుకుంటున్నారు.
ఏమంట?
అరే మనం అక్కడికి వెళ్ళి దూరంగా చూసినాం, మనం దూరంకెళ్ళి చూసినాం, మనం దూరంకెళ్ళి రాంగ ఇద్దరు ఆడోళ్ళు వేయర్రా, వారి ఒక్కదాన్ని ఏం చేసుకుంటా ఒక్కదాన్ని నువ్వు చేసుకోమన్నారు.
చలో
మరి అప్పుడు ఎవరు ఎవరిని చేసుకోవాలి?
ఎవరు?
అప్పుడు కొడుకేమన్నాడు, నాయన నువ్వు పెద్దోనివి, పెద్ద అడుగులు ఉన్నదాన్ని నువ్వు చేసుకో, చిన్న అడుగులు ఉన్నదాన్ని నేను చేసుకుంటా అనుకున్నారా. వాళ్ళు ఎప్పుడో గంగా దాటిరు, ఏంటిది వాగు దాటిరు. వాగు దాటే వరకల్లా ఆ చెట్టు నీడకు వాళ్ళు ఎండాకాలం దినమై వాళ్ళు కూర్చున్నారు, తల్లి బిడ్డలు కూర్చున్నారు. మరి అక్కడికి పోయే వరకల్లా ఎవరు ఎట్లున్నారు, వాళ్ళ వరుసలు ఎట్లున్నాయి?
ఎవరు?
మరి పెద్ద అడుగులదేమో ఆ యొక్క కన్న బిడ్డ అయిపాయే, చిన్న అడుగులదేమో ఆ యొక్క కన్నతల్లి అయిపోయింది. మనం పందెం కట్టుకున్నాం కాబట్టి అదే ప్రకారంగా లగ్గం చేసుకోవాలనుకున్నారు.
చలో.
మరి తల్లినేమో కొడుకు లగ్గం చేసుకున్నాడు, బిడ్డనేమో తండ్రి లగ్గం చేసుకున్నాడు. ఈ ఏడాది ముందుకు వాళ్ళకి చెరొక కొడుకు పుట్టారు. వాళ్ళ వాయు వరుసలేందో రాయమని చెప్పిండు ఆ ప్రశ్నలోన. ఆ ప్రశ్నకు సమాధానం కావాలంటే కొడుకు అయ్యో మరి నాయన తల్లికి పుట్టిన కొడుకు బిడ్డకు ఏం కావాలి నాయన? అన్న కావాలి. మరి అన్నాన్ని పిలిచినటువంటి వరుస కుదురుతుందా?
లేదు.
దానికి సమాధానం దొరకబోదు. అప్పుడు అడవిల్ల వర్ణవతి దేవి ఆ యొక్క చూసిన ప్రశ్నకు సమాధానం దొరకలేక అయ్యో వలన వల్ల దేవుడా వల పొయ్యా పట్టిన
వలన వల్ల దేవుడా వలనమయ్యా పట్టనా
అయ్యో కూడి కంటి సుఖమా కుంభధార వర్షమా,
కోడి కంటే సగమా గమదార వర్షమా,
అయ్యో ఎడమ కంటి సుఖమో ఎరులయ్యి సాగిన,
ఎడమ కంటే సగమా ఎడాయి సాయన,
అయ్యో ఏమి సేతు దేవుడా ఎందు ఓదు నాయనా,
ఏమి చేతు దేవుడా ఎందు వదు నాయన,
ధరణి మీద పడ్డదే.
ధరణి మీద పడ్డదా తల్లి గోలా పట్టనా,
అయ్యో తల్లి గోల పట్టిన దేవి గోల పట్టిన
అయ్యో తల్లి గోలా పట్టనా దేవి గోలా పట్టనా,
నా తోటి పిల్లలందరూ వెళ్ళిపోయాయని చెప్పి కలకల కలకల కన్నీరు పెడుతున్నది.
అరే
అడు పాపకావండి పాపకారికామందుడయ్యో అయ్యో.
ఏయ్
మరి ఎప్పుడో ఆ యొక్క ఏడుసైటి వర్ణవతి దగ్గరికి వచ్చింది, పాఠశాల బయటికి వచ్చిండు.
ఆహా
పిల్ల వర్ణవతి దేవి ఎందుకు ఏడుస్తున్నావు బాలా?
అయ్యా గురువర్య, ఈ ప్రశ్న లోపల నాకు ప్రశ్న దొరుకుతలేదు అయ్యా. అయ్యో
ఏయ్
పిల్ల ఈ ప్రశ్నకు సమాధానం దొరుకుతుందని నువ్వు అలుకుతున్నావు,
నా
అయ్యా నాకు జవాబు దొరుకుతలేదు అయ్యా,
జవాబు దొరకలేదని నువ్వు అంటున్నావు. కానీ దీనికి జవాబు నాకే తెలియదు, నీకేం చెప్పాలి పిల్లో పిల్లో.
అందు గురించి ఏడుతున్నా. శివ శివ,
ఏయ్
ఈ ప్రశ్న నీకు ఎందుకు పెట్టించు నీకు తెలియదా?
తెలియదయ్యా, తెలియదు గురువు.
నీకు తెలియదా పిల్ల? నేను చూడబోతుంటే పిల్లో పిల్ల
ఏయ్
నా యొక్క మనసు ఆగుతలేదు.
శివ శివ.
నా
ఏ తల్లి కన్నది ఎలనాగదేవి గజ కామిని మదమోహిని కన్న తండ్రి ఓర్వని కామిని సుందరాంగి ఉన్నవే పిల్ల.
అరే
ముద్దుగుమ్మ జనకు జన, ముద్దుగుమ్మ జనకు జన, ముద్దువ కాటియారదే ముద్దుగుమ్మ జనకు జన.
ముదుగుమ్మ జనకు జన, ముదుగుమ్మ జనకు జన, ముదువ కాని ముదుగుమ్మ జనకు జన,
తండ్రి అగసాటు పిందే నోయి, అగసాటు పిందే నోయి అనుటానికి నాయమా, అగసాటు పిందే నోయి.
నన్నాడు బిందేనోయి అగుసాడు బిందేనోయి, నన్నాడు రాయమా అగుసాడు
తండ్రి
అయ్యో హాకైనా పర్వాలేదు పిల్ల,
బిందేనోయి,
అయ్యా గురువర్యా,
అయ్యో పిందైనా పర్వాలేదు ఆకైనా పర్వాలేదు.
నిన్నైనా పర్వాలేదు మాకైనా పర్వాలేదు,
తండ్రి అవసాటు బిడ్డ నోయి, అవసాటు బిడ్డ నోయి అనుటానికి నాయమా, అవసాటు బిడ్డ నోయి.
నల్లడే రాయమా సొంత బిడ్డనోయి,
ఏ అవైతే అటో ఇటో, అవైతే అటో ఇటో, నువ్వు ముద్దుగున్నవే అవైతే అటో ఇటో.
అయ్యో నువ్వు ముద్దు అవైతే అటో ఇటో.
ఏ రావు రావు పిల్ల పిల్ల, ఏ రావు రావు పిల్ల పిల్ల, అయ్యా రావమ్మ పిల్ల పిల్ల, ఓ అందమైన సుందరంగి రా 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 రా,
రౌరో బిల్ల బిల్ల రౌరో బిల్ల బిల్ల రామ బిల్ల బిల్ల. అయ్యా అందమైన సుందరంగి రా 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 రా.
నిన్ను కోరివత్తి కోమలంగి రా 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 రా,
అయ్యా కరువస్తి కోమలంగి రా రా
అయ్యా గురువర్య,
అయ్యో అచ్చతల ముద్దు గుమ్మ రా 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 రా.
రా రా. అరే అచ్చదాల ముద్దు గుమ్మ రా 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 రా.
అయ్యా గురువర్య, నా ఏమిటయ్యా గురువర్య గురువర్య,
ఏయ్ ఏమిటయ్యా గురువర్యా గురువర్యా,
నా ఏమిటయ్యా గురువర్య గురువర్య,
ఏమిటయ్యా గురువర్యా గురువర్యా,
నువ్వు వాడిదంటే తెలుసుకోము గురువర్య.
నువ్వు తెలుసుకోము గురువర్యా.
అయ్యా గురువర్య, నాకు బుద్ధులన్నీ చెప్పి జ్ఞానం ఎంతో చెప్పినావు కానీ అయ్యా, ఆడదాని జీవితం అంటే నైనా 5 నిమిషాల సేపు ఒకరి పక్కన నైనా బండెడు బొక్కలు వేసినాక 5 నిమిషాల ప్రేమ గురించి ఒకరి పక్కన నైనా కొంగేసినట్టుంటే అది సత్యదాకా సంసారి కాదేమో.
సత్యలగా సంసారిగా దేవా
నా ఇంటి వయ్యా గురువర్యా గురువర్యా,
ఇంటి అయ్య గురువర్యా గురువర్యా.
ఆగో అయ్యా గురువర్యా, ముళ్ళు అటువంటిది మొగని జీవితం అంటారు, ఆకటువంటిది ఆడిదంటారు అయ్యా. ఆకు విన ముళ్ళు పడ్డ ఆకే ప్రమాణం, ముళ్ళు విన ఆకు పడ్డ ఆకే ప్రమాణం అంటారు. కుమ్మరింటి కాడి కుండ ఎటువంటిదో ఆడదాని జీవితం కటువంటిది గురువర్యా. కుమ్మరల్లో ఇంటి కోతం కుండం తెచ్చుకుంటాం, గంగకు మెప్పిన కుండ, గౌరికి మెప్పిన కుండ, చేతులున్నప్పుడు కుండ కానీ పుసికిపోయి కింద పడితే 16 వక్కలు అయిపోతుంది. మట్టి లోపలైనా కానీ ఇరువరుగుతుంది, ఇత్తరు అరుగుతుంది, బంగారం అరుగుతుంది, శివంటి అరుగుతుంది, కానీ మట్టి లోపల పుట్టకుండా మట్టి లోపల ఇమడబోదు. అవి తీసుకుపోయిన అయినా పొలాల వారవతే కళ్ళకు తిరగపోతే ఏళ్ళకు తిరగపోతే అని చెప్పి పాడుబడ మందల వారబోతామయ్యా. నాడి విల్ల జడిపోతే గురువర్యా,
అడవిలో ఎడిపోతే గురువర్యా,
అయ్యో కుమ్మరింటి కుండ లెక్క గురువర్యా.
కుమారింటికి ఉండాలేక గురువర్యా.
అయ్యా గురువర్యా, మరి గుడి లోపల నైనా గుడి లోపల ప్రేమించుకోరాదయ్యా, మరి అటువంటి బడి లోపల నైనా అంటరాక ఉంటారాకయ్యా. అయ్యా నేను ఇక్కడికి దగ్గరైనా నా ఇంటికి నేను వేనాక ఏడంతరాల మాలువేనా, నీ మీద ప్రేమలు ఉంటాయో ఉండయో ఉంటే మాత్రం నేను వేసుకుంటా. ఆగో మాలు వేడికి రమ్మన్నది ఆ యొక్క బాల.
అగజూడు అగజూడు ఆడివిల్ల వర్ణవతి దేవి ఏమన్నది, దండం పెడుతున్నదైనా కామందుడు మీదికి వచ్చేటి వరకల్లా తెలివి కల్లా ఆడపడచ్చు కాబట్టి వర్ణవతి దేవి ఏమనుకున్నది, ఉపాయంతోటి అపాయం తప్పించుకోవచ్చు. అయ్యా గురువర్య, మరి చూసినవా గుడి లోపల దేవుడుంటాడు, మరి బడి లోపల సరస్వతి తల్లి చదువుల తల్లి ఉంటది. గుడిలో పాపం ఏరా తండ్రి, బడిలో పాపం ఏరా తండ్రి. అద్దుమ్మ నాత్రి ఒక నిద్రపొద్దు కలికి గంధారి ఎల్ల మాంధారి ఎల్ల పశువిల్ల పాలగించ ఎల్ల సర్వదేవతలు మాట్లాడే వేళ లోపల నా ఇంటికి వచ్చినట్టుంటే, నా మేడకు వచ్చినట్టుంటే మన మనసు ఎట్లుంటే ఎట్లా ఎప్పుద గట్ల ఏతనన్నది ఈ వర్ణవతి దేవి.
అని తప్పరాదు, పలికి బొంకరాదు, కల లోపల అబద్ధం ఆడరాదు.
ఏయ్.
నా మనసు ఎట్లా చెప్తే గట్ల ఏత్తా అన్నది, కానీ నీతోటి పొందికి ఏత్తని వలకలేదు.
లేదు.
ఈ మాట వలికేటి వరకల్లా గురువర్య కండ్ల చూసిండు.
ఏయ్.
మరి చూసిన వద్దుమ్మ నాత్రి మేడకు రమ్మన్నది.
శభాష్.
మేడకు రమ్మన్నదంటే ఇది ఒప్పుకున్నట్టే. ఉగాది నాడు బూరె వంగినట్టు వంగిండు కొడుకు కొడుకు,
ఏయ్ ఏయ్.
నా బాంచన సంబరం సంకలం అంటే అనుకున్నాడా బామా నువ్వు వెళ్ళిపోవచ్చు అన్నాడు. అప్పుడు ఆ గడియ లోపల సిలికల్ల ముఖం చిన్న వేసుకుని అవసల్ల ముఖం ఆరిపోయిన సందం వేసుకొని ఆ యొక్క వర్ణవతి దేవి లోగిళ్ళ తొవ్వలు పట్టుకొని బయలుపోతున్నదయ్యా ఓ పెద్దలాల.
ఏయ్
కడుపులో పుట్టడు దుఃఖం ఉంటేనే కండ్ల పొంటి నీళ్ళత్తయ్యాట. ఆ యొక్క గవ్వలాంటి కండ్లకు రవ్వలో చినుకులు తీసుకుంటున్న ఇన్న దాశల్లో ఎంబడి పోతున్నది. ఇంటికి వెనక ఏడుగురు దాశళ్ళు ఏమంటున్నారు, అమ్మ వర్ణవతి దేవి, నీకు బడి లోపల నీ తోటి వాళ్ళు ఏమన్నారు నిన్ను తల్లి, నీకు ఏమైందా అని.
ఏయ్.
మరి వాళ్ళు వలుకుతున్నారయ్యా ఓ పెద్దలాల. ఈ యొక్క వర్ణవతి కథ లోపల ఆ యొక్క రెండో భాగం సంపూర్ణమైంది. మరి మూడో భాగం లోపల మరి ఎప్పుడోలో వెనకనేమి గురువు ఆ యొక్క దొంగ ఉత్తరం వేసి ఆ యొక్క అడవి పాలు చేస్తాడు. మాది కళాబృందము మల్లికార్జున కళాబృందము, మాది కరీంనగర్ జిల్లా koaanaravu peta మండలం నిజాంబాద్ గ్రామము. నా పేరు barma tirupati. మా బృందంలో ఉన్న సభ్యుల పేర్లు బర్మ సురేషు, బర్మ కుంటయ్య, మరి ఆ యొక్క గాదర్ల నాగరాజు, గాదర్ల ఎల్లయ్య. ఈ మొత్తం ఈ కథను 6 భాగాలుగా విభజించడం జరిగింది. మంగాళ మాని పాడారమ్మ మా కొమురవెల్లి మల్లయ్య స్వామికి మంగాళ జ్యోతులు వరోయమ్మ.
మంగళ మారి పాడారమ్మ మా కోరవెల్లి మల్లయ్య స్వామికి మంగళ జ్యోతిరోయమ్మ.
అయ్యో మంగళ మంగళ మాదేవదేవునికి చేలు మండల వెలటి మల్లయ్యకు, అయ్యో గోకొండలున్న గొల్లకేతమ్మకు, అయ్యో పుట్టల మల్లయ్య నీకరతి, చేలు ఓజల మల్లయ్య నీకరతి, అయ్యో పడిగల మల్లయ్య నీకరతి, అయ్యో దుడ్డల మల్లయ్య నీకరతి, అయ్యో ఒకనక దుర్గమ్మ నీకరతి, అయ్యో మైసచ్చి సామ్రమయ్యరే మరి మల్లికాంతను చూడరు.
మంగళ మంగళ మాదేవదేవునికి మంగళ వెల్లడి మల్లయ్యకు గోకొండలున్న గొల్లకేతమ్మకు పుట్టల మల్లయ్య నీకరతి, ఓజల మల్లయ్య నీకరతి, పడిగల మల్లయ్య నీకరతి, దుడ్డల మల్లయ్య నీకరతి, ఒకరికి దుర్గమ్మ నీకరతి, మైసచ్చి సామ్రమయ్యరే మల్లికాంతను చూడరు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.